ప్రజాస్వామ్య హక్కులను కాపాడడం కోసం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రచించారని పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి గుర్తు చేశారు. నెహ్రూ యువ కేంద్ర క్రీడా మంత్రిత్వ శాఖ రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకొని మంగళవారం Guntur నగరంలో పాదయాత్ర చేపట్టారు. లాడ్జి సెంటర్లోని అంబేద్కర్ విగ్రహానికి నివాళులర్పించిన అనంతరం మాధవి ఈ పాదయాత్రను ప్రారంభించి మాట్లాడారు. రాజ్యాంగం కల్పించిన హక్కులను మనం ఇప్పుడు అనుభవిస్తున్నామని, మహనీయుల త్యాగాలను నేటితరం యువత గుర్తుంచుకోవాలని సూచించారు. చివరిగా joint collector Bhargav Teja, GMC commissioner Puli Srinivasulu మాట్లాడారు.
ప్రజాస్వామ్య ఆధారితమైన భారతదేశం యొక్క విలువల్ని, హక్కుల్ని కాపాడడం కోసం ఆనాడు ఎందరో మహనీయులు 1949లో నవంబర్ 26న రాజ్యాంగ రూపకల్పనని చేయడం జరిగింది. అందులో ప్రధాన పాత్ర అంబేద్కర్ గారు పోషించారు. ఈరోజు మనము ఏ హక్కులనైతే ఆనందిస్తున్నామో, ఏ విలువలనైతే కాపాడుకోవడానికి ప్రయత్నిస్తున్నామో అవన్నీ కూడా రాజ్యాంగంలో పొందుపరచబడ్డాయి. ఆ రోజు మహనీయులందరూ కూడా ఎంతో ఆలోచించి ఈ యొక్క రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. భారతదేశం స్వాతంత్రానికి ప్రతిరూపంగా ఈరోజు మన కాన్స్టిట్యూషన్ నిలబడుతూ ఉంది. దీని గురించి తెలుసుకోవడము, దీని మీద అవేర్నెస్ క్రియేట్ చేయడం ఎంతో అవసరం. మన భావితరాలు ఈరోజు ఏ స్వాతంత్రం మీద ఆధారపడి ఏ హక్కుల్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నారో ఇవన్నీ కూడా ఆ రోజు మహనీయుల యొక్క త్యాగం. సో వాటిని గురించి తెలుసుకోవాలి. ఇలాంటి భావితర పౌరులందరూ కూడా ఈ విలువలన్నింటినీ మనసులో పెట్టుకొని సమాజంలో వాళ్ళు గొప్ప వ్యక్తుల్లాగా తయారవ్వాలి. సో మరొక్కసారి జోహార్ అంబేద్కర్ గారు, జోహార్. Thank you అండి.
ఈరోజు Guntur నగరపాలక సంస్థ పరిధిలో మరి భారత రాజ్యాంగం ఆమోదించబడినటువంటి రోజు 1949 నవంబరు 26వ తేదీన. మరి ఆ డేని గుర్తు చేసుకుంటూ ఈరోజు మనందరం కూడా ఇక్కడ అంబేద్కర్ గారిని జోహార్లు అర్పించుకుంటూ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు అందరం కూడా ఆఫీషియల్స్, నాన్ అఫీషియల్స్, అట్లనే ఆనరబుల్ ఎమ్మెల్యే గారు, తర్వాత స్టూడెంట్స్ మేమందరం కూడా ఒక ర్యాలీగా స్టార్ట్ అయ్యి మన ఎన్టీఆర్ స్టేడియం వరకు వెళ్ళటం జరుగుతుంది. ముఖ్యంగా ఈ సందర్భంగా చెప్పాలనుకున్న అంశం ఏంటంటే, భారత రాజ్యాంగం అనేది ప్రపంచంలో లిఖిత రాజ్యాంగాల్లో అతిపెద్ద రాజ్యాంగం, అందరికీ తెలుసు. సో దీనిలో పొందుపరిచినటువంటి అంశాలు ఈరోజు కార్యనిర్వాహక శాఖ కానీ, లెజిస్లేచర్ కానీ, అలాగే న్యాయ వ్యవస్థ కానీ, ఇవన్నీ కూడా మరి ఎవరి పని వాళ్ళు చేసుకోవడానికి మరి ఆ రాజ్యాంగంలో చాలా విపులంగా విశదీకరించబడింది. ఇట్లా స్వేచ్ఛ, సౌభ్రాతృత్వంతో మనుషులు ఎలా మెలగాలి, తర్వాత ప్రాథమిక విధులు, హక్కులు పట్ల అవగాహన కల్పిస్తూ మరి రాజ్యాంగాన్ని టైం టు టైం మరి ప్రజా అవసరాలకు తగ్గట్లు సవరణలు చేసుకుంటూ ఈరోజు మనం భారత పాలన అట్లాగే రాష్ట్ర పాలన చేసుకుంటున్నాము. మరి అది పెద్ద రాజ్యాంగ నిర్మాణానికి దోహదపడ్డటువంటి డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్ గారు మరి బిఆర్ అంబేద్కర్ గారి యొక్క నేతృత్వంలో అనేక మంది ఈ రాజ్యాంగం రూపకల్పనలో తోడ్పాటు అందించి వారు కృషి చేశారు. వారందరినీ కూడా స్మరించుకుంటూ ఈ రాజ్యాంగం ఆమోదించబడినటువంటి ఈ రోజుని గుర్తు చేసుకుంటూ ఈ డేని మనం నిర్వహించుకోవడం జరుగుతుంది.
ఈరోజు 26 నవంబర్ మనకి భారతదేశం మన రాజ్యాంగాన్ని మనకి ఇచ్చుకున్న రోజు. ఈరోజు అందరూ కూడా స్ఫూర్తిగా తీసుకొని భారత రాజ్యాంగంలో మనకిచ్చిన హక్కులు, మన బాధ్యతలు అన్నిటినీ కూడా గుర్తు చేసుకొని ఒక భావి భారత పౌరుడుగా ఏ రకంగా మన అందరం కూడా రాష్ట్రాన్ని, దేశాన్ని ముందుకు తీసుకోవాలనే దాని మీద అందరం కూడా ఆలోచించాలి. ఈ సందర్భంగా ఇక్కడ Guntur నగరపాలక సంస్థ పరిధిలో ఈ ర్యాలీలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది.